న్యాయం కాస్త ఆలస్యమైనా కూడా అల్టిమేట్గా గెలిచేది మంచే, గెలిచేది న్యాయమే అంటుంటారు. తాజాగా ysrcpparty వ్యక్తులకు వైసీపీ పల్నాడ నేత మాజీ ఎమ్మెల్యేకు బిగ్ రిలీఫ్ దక్కిందని చెప్పొచ్చు. అవును మరి, న్యాయం ఆలస్యంగా విజయం సాధిస్తుందన్నది ఇందుకే. Andhra pradesh లో వైసీపీ పల్నాడ నేత మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారితో పాటు ఆయన సోదరుడు వెంకట్రామరెడ్డికి ఇవాళ భారీ ఊరట లభించింది. తెలుగుదేశం పార్టీ నేతలు జంట హత్యల కేసుల్లో ఆరోపణలు ఎదుర్కొంటూ ముందస్తు బెయిల్ కోసం దాఖలు చేసుకున్న పిటిషన్లకు హైకోర్టు ఇప్పటికే తోసిపుచ్చింది. ఈ నేపథ్యంలో ఏకంగా పిన్నెల్లి బ్రదర్స్ అరెస్టు ఖాయమని, తొందరలో పిన్నెల్లి బ్రదర్స్ అరెస్ట్ అవుతున్నారు అంటూ అంతా అనుకున్నారు. అయితే అనూహ్యంగా సుప్రీంకోర్టు ఇవాళ సంచలన బ్రేక్ వేసింది ఈ కేసుకు సంబంధించి. పల్నాడు జిల్లా మాచర్లలో సంచలనం రేపిన తెలుగుదేశం పార్టీ నేతల జవిశెట్టి వెంకటేశ్వర్లు అలాగే జవిశెట్టి కోటేశ్వరరావుల హత్య కేసుల్లో వైసీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారితో పాటు ఆయన సోదరుడు పిన్నెల్లి వెంకటరామిరెడ్డిలపై ఆరోపణలు గట్టిగా వచ్చాయి. దీంతో పోలీసులు కేసులు నమోదు చేశారు వీళ్లపై. ఈ ఘటనకు ప్రత్యక్ష సాక్షి అయిన తోట ఆంజనేయులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని ఏకంగా A6 గాను, ఆయన సోదరుడు వెంకటరామరెడ్డిని A7 గాను పోలీసులు చేర్చడం జరిగింది. సరే, అధికారంలోకి వాళ్ళు రావడం, ఆ తర్వాత వేగంగా కూటమి అధికారంలోకి వచ్చిన మన వెంటనే పిన్నెల్లిపై కక్షపూరితమైన చర్యలకు దిగడం అంతా మనం చూసాం. ఈ కేసుల్లో వాస్తవాలు వెలుగు చూడాలంటే వీరిద్దరిని అరెస్టు చేసి కస్టడీలో తీసుకొని విచారించాలని హైకోర్టుకు ఇప్పటికే ప్రభుత్వం తెలిపింది. ఈ దశకు వీరికి బెయిల్ ఇస్తే దర్యాప్తు ప్రభావితం చేస్తారు అంటూ గత వారం పీపీ వాదించారు హైకోర్టులో. దీంతో హైకోర్టు వీరికి ముందస్తు బెయిల్ ఇవ్వలేదు, కొట్టేసింది. దీనిపై వీరు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. వీరి పిటిషన్లను విచారించిన సుప్రీంకోర్టు పెద్ద ధర్మాసనం అరెస్టు నుంచి మధ్యంతర బెయిల్ రక్షణ కల్పిస్తూ ఆదేశాలు జారీ చేయడంతో ఒక్కసారిగా టీడీపీకి ఉచ్చు బిగించినట్టయింది. అదే సమయంలో ఈ కేసులో ప్రతివాదులుగా ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఇతరులకు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. వీరిచ్చే వివరణ ఆధారంగా సుప్రీంకోర్టు ఈ కేసులో తుది నిర్ణయం తీసుకునే అవకాశం కనబడుతుంది. ప్రస్తుతానికి మాత్రం పిన్నెల్లి సోదరులు అరెస్టు నుంచి ఊరట లభించినట్లే అవుతోంది. అలాగే సుప్రీంకోర్టు ఇక్కడ కొన్ని వ్యాఖ్యలు కూడా చేసింది. అవి ఇప్పుడు సంచలనంగా మారాయి. A1, A2, A3, A4, A5గా ఉన్నది ఎవరయ్యా అని చూస్తే ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళకు సంబంధించిన జరిగిన హత్య కేసుల్లో A1 నుంచి A5 దాకా ఉన్న వాళ్ళందరూ కూడా టీడీపీ వాళ్ళే. దారిద్ర్యం ఏందయ్యా అంటే A6లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, A7లో ఆయన సోదరుడు వెంకటరామరెడ్డిని చేర్చారు. A1 నుంచి A5 దాకా ఉన్నది టీడీపీ వారే అని సుప్రీంకోర్టు ఇక్కడ సంచలన వ్యాఖ్యలు చేసింది.
అనంతరం ప్రతివాదులకు నోటీసులు జారీ చేసింది. ఖచ్చితంగా 3 వారాల్లో కౌంటర్ దాఖలు చేయాల్సిందేనని కోర్టు గట్టిగానే మొట్టికాయలేసింది. ఈ సందర్భంగా పిన్నెల్లి సోదరుల తరపు లాయర్లు వాదనలు వినిపిస్తూ కేవలం ఇదంతా రాజకీయ కక్షతో కేసు పెట్టారని, ఈ కేసు తమకు ఎలాంటి సంబంధం లేదని ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకముందే ఫిర్యాదుదారుడు ఇంటర్వ్యూ ఇచ్చారు. అధికార పార్టీ నాయకుల మధ్య ఆధిపత్య పోరు వల్లే జరిగిన హత్య ఇది. chandrababu ప్రభుత్వం కావాలనే పిన్నెల్లి సోదరులపై అక్రమ కేసులు పెట్టి బనాయిస్తుందని తెలిపారు. అనంతరం ధర్మాసనం సంచలన వ్యాఖ్యలు చేసింది. నిందితులంతా హత్యకు గురైన వ్యక్తి పార్టీ వాళ్ళే ఉండడం విచిత్రం. A1 నుంచి A5 వరకు టీడీపీ వారే ఉన్నారు కదా అని వ్యాఖ్యానించింది కోర్టు కూడా. ఈ క్రమంలో ప్రతివాదులకు నోటీసులు జారీ చేస్తూ 3 వారాల్లో కౌంటర్ ఇవ్వాల్సిందిగా ఆదేశాలు ఇచ్చింది. మరి ఈ 3 వారాల్లో వాళ్ళు ఏం కౌంటర్ ఇస్తారనేది చూడాలి. ఆలస్యం ఇలాగే గెలుస్తుంది. నిజంగా ధర్మం సత్యం అన్నది కోర్టుల్లో ఇంకా దాగి ఉంది కాబట్టి ఈరోజు బతికి బత్తగడుతున్నాం. chandrababu నాయుడు గారు తన అధికార మదాన్ని యూజ్ చేసుకొని ఇంత దారుణంగా ఎంత ఇబ్బంది పెడుతున్నారో చూడాలి. ఒక హత్య జరిగి ఆ హత్యలో A1 నుంచి A5 దాకా వాళ్ళ మనుషులు ఉన్నప్పటికీ A6 A7లో కూడా టీడీపీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే స్థానంలో ఉన్న వ్యక్తి ఆయన సోదరుని నిలబెట్టారంటే ఏ తరహాలో ఈ కేసులు ముందుకు పోతున్నాయో కనబడుతుంది. ఏదేమైనా చివరికి గెలిచేది మాత్రం ధర్మం న్యాయమే అన్నది ఇందుకే.